హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ఈ ధన త్రయోదశి ముందు రోజే సూర్య కుజుల కలయిక అరుదైన యోగాన్ని సృష్టిస్తోంది. ఈ గ్రహ సంయోగం కొన్ని రాసుల వారికి అద్భుతమైన శుభ ఫలితాలను తీసుకురాబోతోంది. ఉద్యోగాలు, డబ్బు, అదృష్టం, లక్ష్మీ కుబేరుల అనుగ్రహంతో జీవితంలో అనేక సానుకూల మార్పులు చూస్తారు. ఈ సంవత్సరం ధన త్రయోదశి అక్టోబర్ 18న వచ్చింది. అక్టోబర్ 17న సూర్యుడు కన్యా రాశి నుంచి తులా రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇప్పటికే కుజుడు అదే రాశిలో ఉన్నాడు. దీంతో సూర్య కుజుల కలయిక ఏర్పడుతుంది, ప్రభావాన్ని చూపిస్తుంది. కానీ కొన్ని రాసుల వారు మాత్రం ఎక్కువ లాభాలను పొందుతారు. ఈ అరుదైన సంయోగం కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలను తీసుకురాబోతోంది. జీవితంలో అనేక సానుకూల మార్పులను చూస్తారు. ఈ సంయోగం కారణంగా లక్ష్మీదేవి, కుబేరుల అనుగ్రహం కూడా కలుగుతుంది. ఉద్యోగులకు ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగులు అనేక ప్రయోజనాలను పొందే అవకాశం ఉంది. విజయాలను అందుకుంటారు. మరి ఇక ఈ రెండు గ్రహాల కలయిక ఏ రాసుల వారికి శుభ ఫలితాలను తీసుకురాబోతోంది? ఎవరు ఎలాంటి లాభాలను పొందుతారో ఇప్పుడు తెలుసుకుందాం. ధన త్రయోదశి ముందు రోజే సూర్య కుజుల కలయిక. ఈ రాసుల వారికి కుబేర, లక్ష్మీ అనుగ్రహం. సింహరాశి వారికి సూర్య కుజుల సంయోగం శుభ ఫలితాలను తీసుకురాబోతోంది. ఈ రాశివారు ఈ సమయంలో కుబేరుడు, లక్ష్మీదేవిల అనుగ్రహాన్ని పొందుతారు. ఆకస్మిక ధనలాభం కూడా కలిగే అవకాశం ఉంది. ఎప్పటినుంచో నిలిచిపోయిన పనులు కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. ఉద్యోగులు అనేక ప్రయోజనాలను పొందే అవకాశం ఉంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. తులారాశి వారికి రెండు గ్రహాల కలయిక అనేక విధాలుగా కలిసివస్తుంది. శుభవార్తల్ని వింటారు. ఆర్థిక పరంగా కూడా బాగుంటుంది. అపోహలు, బాధల నుంచి బయటపడవచ్చు. పూర్వీకుల నుంచి ఆస్తి ప్రయోజనాలు కలగవచ్చు. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. ఉద్యోగులకు ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. కన్యా రాశి వారికి ఈ రెండు ప్రధాన గ్రహాల కలయిక శుభ ఫలితాలను తీసుకురాబోతోంది. ఈ రాశి వారి ఆదాయం కూడా పెరుగుతుంది. ఊహించని విధంగా లాభాలను పొందుతారు. నిరుద్యోగులకు కొత్త అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. సమాజంలో గౌరవ, మర్యాదలు పెరుగుతాయి. విజయాలను అందుకుంటారు. ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. కుంభరాశి వారికి రెండు గ్రహాల కలయిక అనేక విధాలుగా కలిసివస్తుంది. ఉద్యోగులు ప్రమోషన్ పొందే అవకాశం ఉంది. శుభవార్తలు వింటారు. పెళ్లి కాని వారికి పెళ్లి అవకాశాలు వస్తాయి. తల్లిదండ్రుల మద్దతు ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఖర్చులు కూడా తగ్గుతాయి. సూర్య కుజుల కలయికతో ఏర్పడే ఈ శుభ సంయోగం కొన్ని రాసుల వారికి జీవితంలో అనేక లాభాలను అందిస్తుంది. ఈ అరుదైన సమయాన్ని సద్వినియోగం చేసుకుని లక్ష్మీ కుబేరుల అనుగ్రహంతో సుఖ సంతోషాలతో జీవించండి.